జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. 2024 సంవత్సరం నవంబర్ మాసం Vrushabha Rashi వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి ఫలితం, ప్రత్యేకించి జన్మరాశిలో దేవగురు అయినటువంటి బృహస్పతి యొక్క సంచారం. ఈ విధమైనటువంటి పరిస్థితుల్లో చాలా సానుకూలవంతమైనటువంటి స్థితిగతులే మనకు కలుగుతూ ఉండాలి. పెద్దలు చెప్తూ ఉంటారు, ఎవరి జన్మకుండలిలో అయినా ఎవరి జాతకంలోనైనా దేవగురు అయినటువంటి బృహస్పతి లగ్నంలో ఉన్న, ఉచ్చస్థితిలో ఉన్న, అత్యంత అనుకూలవంతంగా ఉన్న, 8 గ్రహాలు అడ్డుగా పడి ఉన్న సానుకూలవంతమైనటువంటి ఫలితాలే వస్తాయని. మరి Vrushabha రాశికి జన్మరాశిలో దేవగురు బృహస్పతి ఉన్నాడు. మరి ఎలాంటి ఫలితాలు కలుగుతున్నాయి? గత కొన్ని మాసాలుగా దేవగురు బృహస్పతి జన్మరాశి అయినటువంటి Vrushabha రాశిలోనే లగ్నంలోనే ఉన్నాడు. కానీ కొన్ని విషయాల్లో ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ధనమైతే వస్తుంది, అన్యాయకరమైనటువంటి పరిస్థితుల్లో ఖర్చు అయిపోతుంటుంది. మీ యొక్క రాబడులు పెరుగుతాయి, అలాగే ఖర్చులు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. దైనందిన జీవితంలో ఎప్పుడైతే మనం ఉన్నతమైనటువంటి స్థితిగతులకు వెళుతూ ఉంటామో, అభివృద్ధి పదంలో ఉంటామో, సాధించేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నప్పుడు మిత్రులతో పాటు శత్రువులు కూడా అధికమవుతూ ఉంటారు. దైనందిన జీవితంలో ఉత్కృష్టవంతమైనటువంటి విజయాల యొక్క పరంపరగా జీవితం గడవబోతున్నటువంటి సందర్భంలో కొంతమంది అనుకూల శత్రువులు, మీ చుట్టూ ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు మీ పరువు ప్రతిష్టలను దెబ్బతీయటానికి కొన్ని ప్రయత్నాలు అయితే తప్పకుండా చేసే అవకాశం ఉంది. వీటి పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఏది ఏమైనప్పటికీ భగవంతుడున్నాడు, కాలం చూసుకుంటుంది, ఎవరు చేసినటువంటి కర్మ ఫలితం వాళ్లకు లభిస్తుందని మనం ఎన్ని మాటలు చెప్పుకుంటున్నా ఈ కలియుగంలో కొన్ని పరిస్థితుల్లో మన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలను మాత్రం మనం ఖచ్చితంగా చూసుకోవాల్సిందే. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో మీ యొక్క ఆధ్వర్యంలో నడిచేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైనటువంటి విషయాలు చాలా చక్కగా ఉన్నాయి, అనుకూలవంతంగా ఉన్నాయి, అభివృద్ధి పదంలోకి వెళతాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో మీరు గొప్పగా సాధిస్తారు, సంపాదిస్తారు. వ్యాపారాన్ని విస్తరించేటువంటి సందర్భంలో అవ్వచ్చు, మీరు చేసే కొత్త మార్పులు చేర్పుల యొక్క మేలు కలయిక వెళ్ళవచ్చు. మీరు పొదుపు చేయాలనుకున్నప్పటికీ కూడా ధనం అన్యాయంగా ఖర్చు అయిపోవటం, ధనం మిగలకపోవటం, ఈ విధమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. ప్రత్యేకించి ఏ ఒక్క వ్యక్తికి రుణగ్రస్తుడిగా ఉండకూడని జీవన విధానం కావాలనుకునేటువంటి మీకు కొంతమంది సన్నిహితులు, స్నేహితులు గతంలో చేసినటువంటి సహకారాల్ని మీరు మరిచిపోవటము, ఏదో కారణంగా సమీపమైన భవిష్యత్తులో వాళ్ళకి సహాయం చేద్దామనుకుంటే తృణమో ఫలమో మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల దగ్గర మీరు ఏదైనా సరే అప్పు రూపంలో కానీ సహాయం రూపంలో కానీ మీరు పొంది ఉంటే ఆ వ్యక్తులందరూ మీకు తీవ్రమైనటువంటి ఒత్తిడిని పెడతారు.
రుణదాతల ఒత్తిడి అంటే ఇలా ఉంటుందేమో, సన్నిహితులైనప్పటికీ కూడా ధనం మూలం ఇదం జగత్, పరిస్థితులు ఇలా ఉన్నప్పుడు మనం ఏం చేస్తామన్నటువంటి ఆవేదన కూడా మీరు లోనయ్యేటువంటి అవకాశం ఉంది. కొన్ని పరిస్థితుల నేపథ్యంలో చాలా విపత్కరమైనటువంటి ఇబ్బందుల్ని నరఘోష, నరదిష్టి, నరపీడల వల్ల కొంతమంది వ్యక్తులు మీకు కల్పించినప్పటికీ భగవంతుడు కాలం మన వైపుగా ఉన్నాయి. ఎన్నో ఇబ్బందికరమైనటువంటి స్థితిగతుల నుండి బయటపడగలిగినటువంటి పరిస్థితి మనకు లభించిందని కొన్ని పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవి రుజువు చేసేటువంటి అవకాశం ఉంది. మీ యొక్క మంచితనం అక్కడికి వస్తుంది. కొంతమంది ప్రతిబంధకాలని కల్పించినప్పటికీ చాకచక్యంగా వాటి నుండి మీరు బయటపడేటువంటి అవకాశం ఉంది. జీవిత ధర్మపత్నికి సంబంధించినటువంటి లేదా జీవిత భాగస్వామికి సంబంధించినటువంటి ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్త. కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల్లో మీరు చేసేటువంటి ప్రయత్నాలు, కొంతమందికి మీరు చేసేటువంటి సహాయ సహకారాలు వాటిని వెలుగులోకి తీసుకొచ్చి మరో రకంగా అపోహలు, అపార్థాల రూపంలో ప్రపంచానికి చూపెట్టేటువంటి ప్రయత్నాలు కూడా కొన్ని జరుగుతుంటాయి. వైవాహిక జీవితం, కుటుంబపరమైనటువంటి అంశాల పట్ల కూడా తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఆరోగ్యపరమైనటువంటి అంశాలు అవ్వచ్చు, వ్యక్తిగతమైనటువంటి జీవితానికి సంబంధించిన విశ్రాంతి విషయంలో అవ్వచ్చు. ఈ Vrushabha Rashi జాతకులు సరిగ్గా ప్రణాళికాబద్ధంగా వ్యవహరించలేకపోవటం వల్ల కొన్ని ఆరోగ్య సమస్యలు, మానసికమైనటువంటి ఆందోళనలు పెరిగేటువంటి అవకాశం ఉంది. దేవగురు బృహస్పతి మీ యొక్క జన్మరాశిలో ఉన్నాడు. ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి ఫలితం కూడా గురు సంబంధమైన ఫలితం. ఈ మాసంలో మీ యొక్క జీవితంలో ఒక మలుపు తిప్పేటువంటి సంఘటన జరగబోతుంది. జీవితంలో ఇప్పుడు చేస్తూ ఉన్నటువంటి వృత్తి ఉద్యోగం, ఇప్పుడు చేస్తున్నటువంటి వ్యాపార సంబంధమైనటువంటి విషయాలు వీటిని అధిగమించి, అంటే వీటిని మించి చాలా ఉత్కృష్టవంతమైనటువంటి స్థితిగతుల్లోకి వెళ్ళడానికి ఒక ముఖ్యమైనటువంటి అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని చేజిక్కించుకోవటం వల్ల చాలా అనుకూలవంతమైన ఫలితాన్ని మీరు పొందబోతున్నారంటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు, పోటీ పరీక్షలు రాస్తున్నటువంటి వాళ్ళకి చాలా అనుకూలవంతంగా ఉంది. రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అదృష్టం తలుపు తట్టినట్టుగా అవకాశాలు మీ వెన్నంటే వస్తాయి. ఎన్ని ప్రతిబంధకాలు ఉన్నా ప్రజా సంబంధమైనటువంటి వృత్తి ఉద్యోగాలు, ప్రజా సంబంధమైనటువంటి పదవులకు సంబంధించిన స్థితిగతులు మీకు అత్యంత అనుకూలవంతంగా ఉండటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ప్రత్యేకించి ఈ రాశిలో జన్మించినటువంటి వివాహం కానటువంటి వాళ్ళకి చక్కని యోగాలు ఉన్నాయి, వివాహం జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి, సానుకూలవంతమైనటువంటి పరిస్థితులు వచ్చేటువంటి స్థితిగతులు గోచరిస్తున్నాయి. పరమ ప్రశస్తవంతమైనటువంటి కార్తీక మాసంలో మనం ఉన్నాం.
ఈ కార్తీక మాసంలో పరమేశ్వరుని ఒక్కసారి ఆరాధన చేసినా చాలు, ఎన్నో జన్మ జన్మాంతరాలుగా వస్తున్నటువంటి సంచిత పాపకర్మములన్నీ తొలగిపోతాయని పెద్దలు చెప్తూ ఉంటారు. అవకాశం ఉన్నట్టయితే కార్తీక మాస దీక్షను చేయటం, ఈ కార్తీక మాసంలో కృత్తికా నక్షత్రానికి సమీపంలో వచ్చేటువంటి పూర్ణతిథిగా పిలువబడేటువంటి పౌర్ణిమ రోజు మీ సమీపమైనటువంటి ప్రాంగణంలో ప్రశస్తవంతమైన ప్రాచీనమైనటువంటి పరమేశ్వరుడికి గోక్షీరంతో అభిషేకాన్ని చేయించండి. అత్యంత అనుకూలవంతమైనటువంటి ఫలితాలని మీరు పొందేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి ఇదే కార్తీక మాసంలో ఏదైనా ఒక గురువారం మొదలుకొని వచ్చే గురువారం వరకు కూడా ఈ 7 రోజుల కాలాన్ని సప్తాహం అంటారు. ఈ సప్తాహ పద్ధతిలో గురు సంబంధమైనటువంటి చరిత్రను పారాయణ చేసిన, గురు సంబంధమైనటువంటి అవతార పురుషుల యొక్క చరిత్రను చదివిన, ఏదైనా ఒక గురు మంత్రాన్ని తీసుకున్న అనుకూలవంతమయ్యేటువంటి అవకాశం ఉంది. కందిమల్లైపల్లి పురసంస్థానం, శ్రీ బ్రహ్మంగారి మఠం, మంత్రాలయ క్షేత్రం, శ్రీ రాఘవేంద్ర స్వాముల వారి యొక్క సన్నిధానం, గానుగాపురం దత్తుల వారి యొక్క మహోన్నతమైనటువంటి పాదుకలు ఉన్నటువంటి స్థలం, ఇటువంటి విశేషవంతమైనటువంటి గురు సంబంధమైనటువంటి క్షేత్రాల్ని కనుక ఈ కార్తీక మాసంలో దర్శించి వస్తే దేవగురు బృహస్పతి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కారణంగా ఆర్థిక బాధలు తప్పుతాయి. రుణ సంబంధమైనటువంటి విషయాల్లో సానుకూలవంతమవుతుంది. ఆర్థికపరమైనటువంటి ప్రగతిని సాధించడంతో పాటు మీ గర్భవాసాన జనించినటువంటి సంతతి ఉత్కృష్టవంతమైన స్థితిగతుల్లో ఉంటారు. ప్రత్యేకించి అదృష్టం కూడా మీ తలుపు తట్టేటువంటి అవకాశం తప్పకుండా కనపడుతుంది.